ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. కార్తీక పురాణము రెండవ అధ్యాయమును వివరించుకుందాం. జనక మహారాజు అడిగిన కార్తీక మాస మహత్యమును గురించి వశిష్ఠ మహర్షి ఇలా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధి విధానములను నియమములు మాత్రమే తెలియజేసి తిని. ఇప్పుడు నీకు కార్తీక మాస సోమవార వ్రతమునకు ఎంతో విశిష్టత, ఎనలేని శక్తి కలదు. సోమవార వ్రత విధానమును, సోమవారము యొక్క మహిమను గురించి నీకు వివరంగా వివరిస్తాను. భక్తి శ్రద్ధలతో సావధానుడవై ఆలకించుము. కార్తీక మాసంలో సోమవారము పార్వతీ పరమేశ్వరులకు అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు గాని సమస్త జీవకోటి రాసులలో ఎవరైనా గాని రోజంతయు ఉపవాసముండి సూర్యోదయానికి ముందే ప్రాతకాలమున నదీ స్నానము లేక తమకి అందుబాటులో ఉన్న చెరువు వద్ద కానీ, బావుల వద్ద కానీ, కాలువల వద్ద కానీ స్నానం చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివాలయమునకు వెళ్ళి లేదా ఇంటి వద్దనే శివలింగమునకు మనకు అందుబాటులో ఉన్న వాటితో మరియు మహాదేవునికి ఎంతో ప్రీతికరమైన బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసిన తరువాత భుజించవలెను. ఈ విధముగా నిష్ఠతో ఉండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి కార్తీక పురాణమును మరియు శివకేశవుల పురాణాలను పారాయణం చేస్తూ ఆ రాత్రంతా గడపవలెను. తరువాత వేకువజామునే అందుబాటులో ఉన్న నదీ జలాల్లో స్నానమాచరించి తమ శక్తి కొలది తిలదానము, పేదలకు అన్నదానము చేయవలెను. ఇక్కడ మనం ఒక విషయం గురించి వివరించుకుందాం. మన శక్తి కొలది శక్తి కలిగిన వారు ఆలయాలలోనూ, ఇప్పుడు ఎన్నో అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఇటువంటి వాటిల్లో వేటిలోనైనా అన్నదానము చేయవచ్చును. మనము మనతో పాటు తీసుకువెళ్ళే పుణ్యము ఇదేనండి. అంత శక్తి లేని వారు అందుబాటులో ఆకలితో ఉన్న ఒకరికైనా అన్నమును పెట్టినచో స్వయంగా ఆ రోజు మీరు మీ చేతులతో ఆ లక్ష్మీనారాయణులకు శివపార్వతులకు ప్రసాదం తినిపించిన పుణ్యం మీకు ఆ పరమాత్ముడు ప్రసాదిస్తాడు. శక్తి కలిగిన వారు ముగ్గురు బ్రాహ్మణులకైనా భోజనం పెట్టి తృప్తిపరచవలెను. బ్రాహ్మణులు అందరింటి వద్ద భోజనం చేయరు కదండి. అందుకని మనం వారికి ధన రూపంలో కానీ వస్తు రూపంలో కానీ సమర్పించుకోవచ్చును. తరువాత తాము భుజింపవలెను. ఇట్లు కార్తీక మాసమునందు వచ్చు సోమవార వ్రతమును ఆచరించినచో పరమేశ్వరుడు కైలాస ప్రాప్తము కలిగించి శివ సన్నిధికి చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివపూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తము కలుగును.
రాజా, దీనికి ఉదాహరణగా ఒక కథ కలదు. దానిని నీకు వివరిస్తాను, శ్రద్ధగా వినుము అని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు ఇలా తెలియపరిచాడు. కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసము చేరుకొనుట. రాజా, కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసము కేగుట. ఆ కథను నీకు వివరిస్తాను. జనక మహారాజా, పూర్వకాలమున కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తి చేసుకుంటూ తన కుటుంబమును పోషించుకుంటూ ఉండెను. ఆ బ్రాహ్మణుడికి చాలా కాలం తరువాత ఒక కుమార్తె జన్మించినది. ఆమె పేరు స్వాతంత్ర నిష్ఠూరి అని ఆమెకు నామకరణం చేశాడు. ఆమె అల్లారు ముద్దుగా పెరుగుతూ ఎంతో అందంగా యవ్వన వయసుకు వచ్చెను. ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మ అను సద్బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం చేసెను. ఆ బ్రాహ్మణ యువకుడు 4 వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున మంచి ప్రవర్తన కలవాడై సకల ప్రాణులయందు ప్రేమ దయ కలిగిన వాడై ఎల్లవేళలా సత్యమును మాట్లాడుతూ నిరంతరం భగవన్నామ స్మరణ చేస్తుండడం వలన ఆ గ్రామంలోని ఆ బ్రాహ్మణుణ్ణి అపరబ్రహ్మని ఆయనను ఎంతగానో గౌరవిస్తుండేవారు. ఇంతటి ఉత్తమ బ్రాహ్మణుడైనటువంటి అతని భార్య నిష్ఠూరి యవ్వన గర్వంతో కన్ను మిన్ను కానక చుట్టుప్రక్కలున్న పెద్దవారిని దూషించుచు, అత్తమామలను భర్తను తిడుతూ కొడుతూ, నోటికి వచ్చినట్టు వారిని తిడుతూ, పరపురుషులతో వ్యభిచారం చేస్తూ, ప్రియులు తెచ్చిన తినుబండారమును తింటూ, వారు తెచ్చిన పువ్వులు బట్టలు ధరిస్తూ దుష్టురాలై తిరుగుచుండగా వంశానికి చెడ్డ పేరు తెస్తున్నందుకు ఆమె యొక్క చెడ్డ ప్రవర్తనకు అత్తామామలు ఆమెను ఇంటి నుండి గెంటివేసిరి. అయితే ఎంతో మంచివాడైన ప్రేమ స్వభావం, ఓర్పు, దయ, కరుణ కలిగినటువంటి ఆమె భర్త ఆమెను వదలలేక ఆమె అంతటి నీచకార్యములు చేసినను సహించి ఆమెతోనే వేరే కాపురము చేయుచుండెను. కానీ చుట్టుప్రక్కల వారు మాత్రం ఆమె యొక్క అసభ్య ప్రవర్తన, గయ్యాలితనం వలన ఆమెను ఎంతగానో అసహించుకుంటూ ఆమెకు కర్కశ అని ఎగతాళి పేరుతో పిలుచుకునేవారు. ఆ గ్రామస్తులందరూ కర్కశ అని పేరుతోనే పిలిచేవారు. ఇలా కొంతకాలం జరిగిన తరువాత ఆ కర్కశ ఒకనాటి రాత్రి రోజు భయంకరమైన దుర్బుద్ధి కలిగి తన భర్త గాఢ నిద్రలో నిద్రించు సమయమున మెల్లగా లేచి తాళి కట్టిన భర్తయని తనకి తోడు నీడగా ఉంటూ తనను ఎన్ని నీచ పనులు చేసినా క్షమించి తనతోనే ఉంటున్నాడన్న కృతజ్ఞతాభావం లేకుండా దయా దాక్షిణ్యాలు లేక ఒక పెద్ద బండరాయిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయెను. ఆ శవాన్ని ఎవరి సహాయము లేకనే అతి రహస్యంగా దొడ్డిదారిని తీసుకుపోయి ఊరి చివరనున్న పాడుబడ్డ నూతిలో పడవేసి పైన చెత్తా చెదారములతో క్రప్పి ఏమీ ఎరుగని దాని వలె ఇంటికి వచ్చెను.
ఇక తనకు ఏ అడ్డు లేదని తన సౌందర్యంతో ఇంకా విచ్చలవిడిగా పరపురుషులతో సాంగత్యం చేస్తూ మంచివారిని సైతం చెడగొడుతూ ఒక బ్రాహ్మణ స్త్రీ అయి ఉండి నీచ జాతి అయిన ఎంతో మంది పురుషులతో వ్యభిచరిస్తూ బ్రాహ్మణ జాతికి అపకీర్తి తెచ్చెను. తను చెడినదే కాకుండా తన మాయమాటలతో చుట్టుప్రక్కల ఉన్న ఆడవారికి కూడా డబ్బు ఆశ చూపి వారిని కూడా తన మార్గంలో డబ్బు సంపాదించుకోమని వారిని విటులకు తార్చి ఆ విధంగా కూడా డబ్బు సంపాదన చేయసాగెను. జనక మహారాజా, యవ్వనము అందము ఎంతో కాలం ఉండదు కదా. కాలము ఎప్పుడు ఒకే రీతిగా నడవదు కదా. ఆ వ్యభిచారి శరీరం పైన చీముతో కూడిన పుండ్లు పుట్టినవి. ఆ పుండ్లు నుండి చీము, రక్తము రసికారుట ఎంతో దుర్గంధం వేయుట ప్రారంభించెను. దానికి తోడు శరీరమంతా కుష్ఠువ్యాధి వచ్చెను. రోజు రోజుకి శరీరంలో శక్తి క్షీణిస్తూ కృంగి కృశించి కురూపి అయి భయంకర రోగములతో విలవిలలాడింది. ఆమె యవ్వనంలో ఉండగా తన హావభావాలతో శరీరంతో సుఖపడిన విటులు ఏ ఒక్కరు కూడా అటువైపుకి వచ్చి త్రొంగి కూడా చూడలేదు. ఆ వీధి వైపు ఆ ఇంటి వైపు వెళితే తమను చూచి పలకరిస్తుందేమోనని, సహాయం కోరుతుందని ఆ వీధి ముఖమైనా చూడకుండిరి. కర్కశ ఈ విధంగా ఎంతో బాధతో భయంకరమైన నరక బాధలు అనుభవించి చివరకు తన శరీరమంతా పురుగులు పట్టి కొంతకాలమునకు చనిపోయినది. బ్రతికినన్నాళ్ళు ఒక్కనాడైనా భగవన్నామ స్మరణము, పురాణ శ్రవణమైనను చేయని పాపిష్టురాలు కదా. చనిపోయిన తరువాత వెంటనే భయంకరమైన వికృతాకారం కలిగినటువంటి యమభటులు ఆమె ప్రాణాలను తీసుకుపోవడానికి వచ్చిరి. ఇక్కడ మనం గరుడ పురాణంలో ఎంతో విలువైన విషయము తెలుసుకుందాం. పుణ్యమైన పనులు, మంచి పనులు చేసేవారికి, ప్రేమగా కరుణగా ఉండేవారికి దైవదూతలు అనగా దేవతలులాగా అలంకరించుకుని జీవుడికి బాగా అందంగా కనిపిస్తూ ప్రేమతో ఆ దైవదూతలు స్వామి సన్నిధికి తీసుకువెళ్తారు. పాపం, అవినీతి కఠినంగా ఎవరు ఎలా అయినా పర్వాలేదు, నేను, నా పిల్లలు, నా కుటుంబం హాయిగా జీవించాలి అనే వారిని మాత్రం ఇలా కర్కసిని తీసుకుని వెళ్ళినట్లు జీవుడిని భయంకరంగా భయపెడుతూ ఆకలి దప్పులకు కొట్టుకుంటూ యమలోకంలోని యమధర్మరాజు దగ్గరికి తీసుకుని ఆ జీవుడిని భయంకరంగా శిక్షిస్తారని గరుడ పురాణంలో తెలుపబడి ఉంది. కర్కశను ఆ యమభటులు ఎన్నో విధములుగా భయపెడుతూ యమలోకంలోని యమధర్మరాజు సన్నిధికి తీసుకుపోయిరి. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తులు వారిచే ఆమె పాపపుణ్యముల జాబితాను చూపించి, భటులారా, ఈమె పాప చరిత్ర అంతింతా కాదు.
వెంటనే ఈమెను తీసుకువెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కట్టివేయండి అని ఆజ్ఞాపించెను. విటులలో సుఖించినందుకు యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కౌగిలించుకోమని చెప్పిరి. భర్తను బండరాయితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గద్దలతో కొట్టిరి. పతివ్రతలను వ్యభిచారులుగా చేసినందుకు సలసల క్రాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తామామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోనూ చెవులలోనూ పోసిరి. ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకమున అనే నరకంలో వేయగా అందున ఇనప ముక్కలు గల కాకులు, విష సర్పాలు, తేళ్లు, జర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు అటు 7 తరాలు ఇటు 7 తరాల వాళ్ళు నరక బాధలు పడుచుండిరి. చూడండి, ఒక్కరు చేసిన ఇన్ని పాపాలకు ఎన్ని తరాల వారు బాధపడుచుండిరి. అందుకే చిన్నప్పటి నుండి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలను పెంచే క్రమంలో వారి యొక్క ప్రవర్తనను గమనిస్తూ వారిని సరైన మార్గంతో పెంచాలి. వారి వలన సమాజంలోని వారు, చుట్టుప్రక్కల వారు, కుటుంబంలోని వారికి సమస్య కాకూడదు. ప్రేమగా లాలిస్తూ, సందర్భాన్ని బట్టి కఠినంగా మందలిస్తూ పిల్లలని మంచి మార్గంలో పెంచి మొక్కై వంగనిది మానై వంగున అనే విషయాన్ని పెద్దలైన వారు అనుభవపూర్వకంగా చెప్పి ఉన్నారు కదా మన పెద్దలు. సమాజానికి ఉపయోగపడే వారిగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన పిల్లలను మొదటిగా తల్లిదండ్రులది, మనదే. కర్కస ఈ ప్రకారంగా నరక బాధలను అనుభవించి కడకు కళింగ దేశమున ఒక కుక్కగా జన్మను ఎత్తెను. ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచు, తరుమువారు తరుముచూ ఉండిరి. ఇలా ఉండగా ఒకనాడొక సద్బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతమునాచరించి ఉపవాసముండి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసి బలియన్నం అరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుగుకొనుటకై లోపలికి వెళ్ళిన తరువాత ఆ సమయమున ఎంతో ఆకలితో ఉన్న ఆ కుక్క వచ్చి ఆ బలి అన్నమును తినెను. వ్రత నిష్ఠాగరిష్ఠుడైన ఆ విప్రుని సోమవార వ్రత పూజా విధానముచే జరిపించిన బలి అన్నము అగుట చేతను, ఆ రోజు కార్తీక సోమవారం అగుట చేతను కుక్కకు ఆ రోజంతా ఆహారం దొరకక ఉపవాసం ఉండుట వలనను, కార్తీక మాస శివపూజతో పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినుట వలనను ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానము కలిగెను. వెంటనే ఆ శునకము, విప్రకులోత్తమ, నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప మరెవరూ లేరు. లేనందున లోనికేగెను. మరల రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడెను. మరలా విప్రుడు బయటకు వచ్చి, ఎవరు నీవు, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నించగా అంతా ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మలయందు విప్రకులాంగను నేను వ్యభిచారినై అగ్ని సాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యంలో కుష్ఠురాలునై తనువు చాలించిన తర్వాత యమదూతల వల్ల మహానరకమనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈ రోజు మీరు కార్తీక సోమవార వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలియన్నమును తినుట వలన నాకీ జ్ఞానోదయము కలిగినది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన ఈ కార్తీక సోమవార వ్రత ఫలమొకటి ఇచ్చి నాకు మోక్షము కలిగించమని ప్రార్థించుచున్నాను అని వేడుకొనగా, కార్తీక సోమవార వ్రతములో చాలా మహత్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దారపోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడకు వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడి వారందరూ చూచుచుండగానే ఆ విమానమెక్కి శివ సాన్నిధ్యముకేగెను. వింటివా జనక మహారాజా, కావున నీవును ఈ కార్తీక సోమవార వ్రతమాచరించి శివ సాన్నిధ్యమును పొందమని వశిష్ఠుల వారు ఇంత గొప్ప కార్తీక మాస మహత్యమును వివరించి ఇంకను ఇట్లు చెప్పసాగిరి. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి రెండవ అధ్యాయము సంపూర్ణము. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మూడవ అధ్యాయము రేపు తెలుపుకుందాం. జై శ్రీమన్నారాయణ.